హాయ్ అందరికీ, నేను మీ మడివి సంజు. నేను మా విలేజ్కి వచ్చి భూపాలపల్లి నుంచి చాలా రోజులు అవుతుంది కదా, వీడియోస్ సరిగ్గా వస్తలేదు. మా విలేజ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్తాను. మా విలేజ్లో ఉన్నది కరెంట్ కాదు, సోలార్ సిస్టమ్. ఇప్పుడు వానాకాలం కదా, ఎక్కదు. చూపిస్తా మా విలేజ్లో సోలార్ సిస్టమ్ ఉందో లేదో. కానీ ఇప్పుడైతే నేను బండ్రేవులో ఉన్నా. ఇక్కడ కరెంట్ ఉంది కాబట్టి ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని వీడియో తీసాను. ఈ వీడియో కూడా నేను రోడ్ నుంచి అయితే అడవికి అయితే క్రాస్ అవుతున్నా. అడవికి పోతే మా విలేజ్, ఇటు పోతే అయితే భద్రాచలం, ఈ రోడ్డుకి పోతే అయితే చింతూరు వస్తుంది. ఇట్లా లోపల అడవికి పోవాలి మా విలేజ్కి పోయేది. అది ఇట్లానే రోడ్ అయితే లేదు. వానాకాలం కాబట్టి గొడుగు అయితే తెచ్చుకున్నా, ఎప్పుడు వాన పడుతుందో తెలియదు. ఇట్లా లోపల అడవికి పోవాలి. వచ్చేటప్పుడు కూడా నడుచుకుంటూ వచ్చాను, వెళ్ళేటప్పుడు కూడా నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు మొత్తం నాలుగు, వచ్చేటప్పుడు రెండు, వెళ్ళేటప్పుడు రెండు. మా విలేజ్కి వెళ్ళే ముందు ఈ వాగు అయితే వస్తుంది, ఈ వాగు దాటిపోవాలి. మనమైతే ఇప్పుడు అటు నుంచి వచ్చాం, ఇటు వెళ్ళాలి. ఇటు వెళ్తే మా విలేజ్ వస్తుంది. ఇక్కడ నేను కటింగ్ వీడియో కూడా ఒకటి చేశాను, అది బాగా ఫేమస్. ఇప్పుడు వానాకాలం మా వాళ్ళు ఇక్కడ అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు వానాకాలం కదా, బ్రిడ్జి లేదు, ఏం లేదు, రోడ్ లేదు కదా మొత్తానికి అయితే. అటు అయితే బండ్రే అటు పోతే ఇక్కడ ఇప్పుడు పొలం పనులు చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ వాగు పుల్లు పోతుంటుంది కదా, ఆవులు దాటించాలి, దాటించాలి అని పొలం పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇది ఇది కూడా పెద్ద సమస్య మాకు. వాగు అయితే దాటేసా, వాగొడ్డులో ఉన్నా. మాకేమన్నా అవసరాలు పడ్డా కానీ బయట సిటీకి పోవాలన్నా కానీ ఈ వాగు దాటిపోవాలి. కూరగాయల సామాన్లు కానీ బియ్యంలు కానీ ఏమన్నా. ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు వానాకాలం కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతుంటారు. బియ్యంలు ఏమన్నా కావాలన్నా బయట ఎటన్నా పోవాలన్నా కానీ ఈతలు కొట్టుకుంటూ పోవాలి. ఈ వాగు కూడా మామూలు పోదు, ఫుల్ పోతుంది. ఫుల్ పోయినా కానీ తప్పదు కదా. సోలార్స్ మా విలేజ్లో ఉన్నాయో లేవో చూపిస్తానన్నాను కదా. మా విలేజ్లో మొత్తం ఇరవై ఆరు కుటుంబాలు. అంతకుముందు ఒక సంస్థ నాలుగు సోలార్లు నాలుగు బ్యాటరీలు ఇచ్చారు. ఆ సంస్థ ఇప్పుడు లేదు. ఆ సోలార్లు కూడా పంచుకొని నాలుగు ఐదు ఇంట్లో కూడా పంచుకొని వాడుతున్నాము. సోలార్ అయితే అక్కడ ఉంది, చూపించరా. ఆ ఇంట్లో ఉంది. బ్యాటరీ అయితే మా ఇంట్లో ఉంది, మా ఇల్లు ఇది. రండి చూపిస్తా బ్యాటరీ. ఇప్పుడైతే సోలార్ ఎక్కట్లేదు కాబట్టి దానికి వాడట్లేదు మేము కూడా. ఎండుంటే పని చేస్తుంది, ఎండ లేకపోతే పని చేయదు సోలార్. ఇదే మా ఇల్లు. ఇది బ్యాటరీ, ఇది ఇది అక్కడి నుంచి వచ్చిన కేబుల్, ఇది సోలార్ది. ఇది నాకు ఒకటే ప్రాబ్లం కాదు, నాకు ఇది ఒకటే సమస్య కాదు. నేను సోషల్ మీడియాలో వర్క్ చేస్తుంటాను కాబట్టి నాకు నెట్వర్క్ కావాలి, అలాగే కరెంటు కూడా ఉండాలి, అండ్ అలాగే మంచి ఫోన్ కూడా కావాలి. మంచి ఫోన్ కొన్నంత డబ్బులు కూడా నా దగ్గర లేవు. మంచి ఫోన్ అయితే కావాలి. ఇప్పుడున్న ఫోన్ కూడా, నా దగ్గర ఉన్న ఫోన్ కూడా పనిచేయట్లేదు.